సాయిబాబా గారి యొక్క మంత్రాలలో సమస్యల పరిష్కారాని కోసం నేను మీ ముందు ఈరోజు తీసుకొచ్చింది తలనొప్పి సమస్యలో హెడేక్ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు ఈ విధంగా చేయండి. ఓం సులోచనాయ నమః, ఇది బీజాక్షరం. ఓం సులోచనాయ నమః అనే బీజాక్షరాన్ని 108 సార్లు రాయాలి, జపించాలి. 108 టైమ్స్ రైటింగ్ అండ్ జపించాలి, చాటింగ్ చేయాలి. ఇది 41 డేస్ చేయాలండి, 41 రోజులు చేయాలి. 9 గురువారాలు కొబ్బరికాయను కాషాయ వస్త్రంలో, ఎండిది కొబ్బరికాయను కాషాయ వస్త్రంలో చుట్టి దుని చుట్టూ 9 ప్రదర్శన చేసి దునిలో వేసేసేయాలి. ఓకే, అర్థమైంది అనుకుంటాను. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. మీరు ఏదైతే తలనొప్పితో తరచుగా బాధపడుతున్నారు, మందులు వాడుతున్నారు, తగ్గకన్నా ఉంది, చాలా ఇబ్బంది పడుతున్నారు, అలాంటప్పుడు దైవ సహాయాన్ని కూడా మనం తీసుకోవాలి. డాక్టర్ మందులు వాడుకుంటూ మనం దైవ సహాయాన్ని కూడా చేసుకుంటే కనుక మీకు తలనొప్పి అనేది తగ్గుతుంది. దీనికి కావాల్సింది ఏమంటే మీరు ఓం సులోచనాయ నమః అనే బీజాక్షరాన్ని 108 సార్లు మీరు రాసుకుంటూ చదువుకోండి. ఇలా 41 రోజులు చేయండి. దీన్ని మొదలుపెట్టే ముందు గురువారం రోజే మొదలుపెట్టండి. 9 గురువారాలు ఒక కొబ్బరికాయను కాషాయం బట్టలో చుట్టేసి దుని చుట్టూ 9 ప్రదర్శన చేసి దున్నులో వేసేసుకొని ప్రార్థన చేసుకోండి. బాబా, నాకు తలనొప్పితో చాలా రోజుల నుంచి బాధపడుతున్నాను, ఈ రోజు నుంచి నాకు విముక్తి కలిగిందందుకు కృతజ్ఞతలు అని చెప్పేసి తగ్గిపోయిందని భావం చేసుకొని గ్రాటిట్యూడ్గా కృతజ్ఞతలు చెప్పేసుకోండి. ప్రార్థన చేసుకోండి, గట్టిగా నమ్మండి. ఇది చేస్తే నాకు తగ్గుతుంది, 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 తగ్గిపోయింది అంతే. నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము. ఎప్పుడైతే మనం పాజిటివ్గా ఆలోచిస్తామో మనం చేస్తున్న సమస్య ఇది పనిచేస్తుందా లేదో, పనిచేస్తుందో లేదో అనుమానంతో చేస్తే అసలు పనిచేయదు. కాబట్టి అనుమానం పెనుభూతం అవుతుంది. కాబట్టి మీరు అనుమానాలు పెట్టుకోకుండా నాకు ఇది చేస్తే మంచిగా అవుతుంది, మన కర్మానుసారం కాలేదనుకోండి చింతించవలసిన ఏం లేదు, పెద్ద ఖర్చు ఏం లేదు కదా, దీంతో మీకు పెద్ద ఖర్చు ఏం లేదు కదా, మీరు నమ్మి చేస్తున్నారు అంతే కార్యం, దాన్ని దైవం మీద వదిలిపెట్టేయాలి. మన కర్మానుసారం తొందరగా కావచ్చు, కాస్త లేట్ కావచ్చు, కానీ పక్కా అవుతుంది. కానీ ఇలా దృఢ సంకల్పం అనేది మీకు ఉండాలి. ఎప్పుడైతే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటారో మీరు ఏదైనా సాధించగలరు, ఏదైనా చేయగలరు, ఏదైనా జయించగలరు. భగవంతుని యొక్క కృపా కటాక్షాలు, సాయిబాబా యొక్క మీకు బ్లెస్సింగ్స్ ఉంటాయని కోరుకుంటూ మీకు సెలవు తీసుకుంటున్నాం. అశోక్.